వస్తున్నాను sir. 367. Can we have the Excel sheet please? 367 Srikanth Reddy గారు. శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారా ఇక్కడ? శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారా? ఒకటోసారి ఉన్నారా? చెయ్యి అది అలా అయితే ఒకసారి. రజడి శ్రీకాంత్ రెడ్డి గారు వస్తున్నారు వేదిక పైకి. వీరు అందుకుంటున్నారు, వీరు అందుకుంటున్నారు రిధిరా జెన్ వారి ఐప్యాడ్.
వద్దు, ఆయన దగ్గర ఆల్రెడీ ల్యాప్టాప్ ఉంది. సార్, మీ చేతిలో ల్యాప్టాప్ ఉంది కదా, వదిలేశారా? ఐప్యాడేనా అది కూడా? బ్యాగ్.
ఒకటి ఉంటే ఇంకోటి ఇవ్వరేమో అని అక్కడ వచ్చారండి. డాక్టర్ మురళీమోహన్ గారి చేతుల మీదుగా ఐప్యాడ్ ను అందుకుంటున్నారు. స్పాన్సర్డ్ బై రిధిరా జెన్. ఇందాక వారి గురించి చెప్పాను, చాలా అద్భుతమైన వెంచర్స్ ఉన్నాయి వాళ్ళకి. Thank you very much.